Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా ప్రొద్దుటూరు మండలం ప్రొద్దుటూరులో నాగేంద్ర నగర్ పుల్లా నారాయణ రెడ్డి గారు రెండు జతలను న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలను మేపుతున్నారండి. పుల్లా నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారండి. న్యూ కేటగిరీ విభాగానికి దిగవలసిన గిత్తలండి. రీసెంట్గానే పన్ను కలపడం జరిగిందండి. 1 మంత్ అవుతుంది. ఇంకో గిత్త అండి. ఈ గిత్తలు ఈ జత. తిరుగు. ఇంకో జతలో గిత్త అండి ఇది. చూడొచ్చు ఫ్రెండ్స్, రెండు జతలను అయితే న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలను మెప్తున్నారు.
ఏయ్.
ఆ.
అన్ని చీరలు.